హాయ్ అండి, welcome to S T V. డబుల్ ఇండ్ల సమస్యలు పరిష్కరిస్తా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మను చౌదరి. ఇక్కడ చూసుకున్నట్లయితే మాట్లాడుతున్న కలెక్టర్ మను చౌదరి ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. వివరాలకు వెళ్ళిపోదాం. ఏవైతే మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి దమ్మాయిగూడలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు ఏమైతే ఉన్నాయో, ఈ దమ్మాయిగూడలోని అహ్మద్గూడ టూ బిహెచ్కే కాలనీలో సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తామని చెప్పేసి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ మను చౌదరి అయితే అన్నారు. గురువారం కీసర మండలం దమ్మాయిగూడలోని అహ్మద్గూడ టూ బీహెచ్కే కాలనీలో సమస్యలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై ఒక్క బ్లాకులలో ఉన్న సమస్యలన్నీ కొన్నింటిని ప్రత్యక్షంగా పరిశీలించాలని చెప్పేసి తప్పకుండా మీ సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తానని చెప్పి తెలిపారు. ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్, అలాగే ట్రాన్స్ఫార్మర్లకు కంచెతో భద్రత, కొన్ని ట్రాన్స్ఫార్మర్లను వేరే చోటకు మార్చడం వంటి సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి కలెక్టర్ తెలిపారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ కొరకు సెల్ టవర్ ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలిస్తామని పేర్కొన్నారు. పిల్లలు ఆడుకోవడానికి పార్కు ఆట వస్తువులు సమకూర్చడమే కాకుండా పార్కు పక్కనే ఉన్న సంపుకు ప్రహారీ ఏర్పాటు చేస్తామన్నారు. పర్యటనలో జిల్లా హౌసింగ్ అధికారి రమణమూర్తి, కీసర తహసీల్దార్ అశోక్, దమ్మాయిగూడ మున్సిపల్ కమిషనర్ వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. దా ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న ఒక వీడియో కూడా చేసాం. ఏదైతే దమ్మడిగూడ దమ్మాయిగూడలోని అహ్మద్గూడ టూ బిహెచ్కే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళందరూ కలిపి ఈ టూ డేస్ నుంచి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం కూడా జరిగింది. అలాగే మన ఏదైతే జిహెచ్ఎంసీ ఆఫీస్ ఉందో దాన్ని ముట్టడించడం కూడా జరిగింది. అక్కడ కూడా ధర్నా చేయడం జరిగింది. దానికి రెస్పాన్స్గా కలెక్టర్ అయితే ఈ మను చౌదరి గారు అయితే రెస్పాండ్ అయితే అయ్యారని చెప్పి మనం అనుకోవచ్చు. ఎందుకంటే వీలంత త్వరగా ఈ పనులు అయితే పూర్తి చేస్తామని చెప్పేసి వాళ్ళకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయా, డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే కొల్లూరు అలాగే చాలా ప్లేసెస్లో ఈ డబుల్ బెడ్రూమ్ సంబంధించిన సమస్యలు అయితే వెంటాడుతున్నాయి. కొల్లూరు, రాంపల్లి కావచ్చు, నిజాంపేట కావచ్చు, ఇలా చాలా చోట్ల ఈ డబుల్ బెడ్రూమ్ సమస్యలు అయితే వెంటాడుతున్నాయి. కాబట్టి ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching S T V.